ఇప్పుడు నేను చెప్పే విషయం మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. ఒకే ఒక్క కీ ద్వారా టైటానిక్ షిప్ మునగకుండా ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్న పిక్చర్లో ఉండే కీ అదే. ఈ కీ చూడ్డానికి చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ ఈ కీ ద్వారా ఆ రోజు జరిగే ప్రమాదం తప్పేది కావచ్చు. టైటానిక్ బయలుదేరే కొన్ని నిమిషాల ముందు డేవిడ్ బ్లేయర్ అనే అతన్ని షిప్ స్టాఫ్లో నుండి తొలగించారు. అతని స్థానంలో చార్లెస్ లైటోలర్ అనే వ్యక్తిని నిలబెట్టారు. డేవిడ్ తన దగ్గర ఉండే బైనాక్యులర్స్ కీని చార్లెస్ కి ఇవ్వడం మర్చిపోయాడు. ఈ బైనాక్యులర్స్ లేకపోవడం వల్ల షిప్ ని వాళ్ళ కండ్ల మీదనే ఆధారపడి నడిపారు. అందుకే 1912లో టైటానిక్ షిప్ అనేది ఐస్బర్గ్ కి ఢీకొని మునిగిపోవడం జరిగింది. ఇలాంటి కొన్ని ఆసక్తికరమైన ఆలోచింపజేసే మిస్టేక్స్ ని ఈ రోజటి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. Mistake number 1, bitcoin price పెరిగినప్పుడు ఇన్వెస్టర్స్ అంతా చాలా సంతోషించారు. కానీ ఒక్కతను తప్ప. 2009లో యూకేకి చెందిన జేమ్స్ ఓవెల్స్ అనే అతను 6,000 రూపాయల విలువైన 7,500 బిట్ కాయిన్స్ ని తన యొక్క డెల్ ల్యాప్టాప్ లో మైనింగ్ చేశాడు. ఆ తరువాత మైనింగ్ చేయడం ఆపేసి తన యొక్క ల్యాప్టాప్ ని డిసాంబుల్ చేసి బిట్ కాయిన్స్ ఉన్న హార్డ్ డ్రైవ్ మాత్రం తన ఇంట్లో పెట్టుకున్నాడు. కానీ కొన్ని రోజుల తర్వాత బై మిస్టేక్ ఆ హార్డ్ డ్రైవ్ ని డస్ట్ బిన్ లో పడేశాడు. కానీ ఈ స్టోరీకి ఇప్పుడు అసలైన మజా వస్తుంది. 2017లో బిట్ కాయిన్ ప్రైస్ 10 లక్షలు ఉండడం చూసి ఆశ్చర్యపోయి తన ఆనందంలో తను దాచిపెట్టిన ఆ హార్డ్ డ్రైవ్ కోసం వెతికాడు. కానీ ఒక్కసారి మనం డస్ట్ బిన్ లో వేస్తే అది మన చేతిలోకి ఎలా వస్తుంది? అదే 7,500 బిట్ కాయిన్స్ ఇప్పుడు తన చేతిలో ఉండుంటే 750 కోట్ల రూపాయలు తన సొంతమయ్యేవి. మిస్టేక్ నెంబర్ 3, 1987లో నోకియా కంపెనీ తమ యొక్క ఫస్ట్ మొబైల్ ని రిలీజ్ చేసింది. నోకియా కంపెనీ పెట్టిన ఎక్స్పెక్టేషన్స్ కన్నా నోకియా మొబైల్స్ చాలా బాగా సక్సెస్ అయ్యాయి. 1990స్లో ప్రపంచ ఆర్థిక సంక్షోభం రావడం వల్ల నోకియా కంపెనీ ఇతర బిజినెస్లకు దెబ్బ పడింది. కానీ 1992లో నోకియా కంపెనీకి ఒక కొత్త CEO వచ్చాడు. ఆ CEO అప్పటి కాలంలో ఒక మంచి డిసిజన్ని తీసుకున్నాడు. నోకియాకున్న ఇతర బిజినెస్లను ఆపి ఓన్లీ మొబైల్ మ్యానుఫ్యాక్చర్ ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి నోకియా కంపెనీ లాభాల బాట పట్టింది. కొత్త కొత్త మొబైల్స్ ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఆ కంపెనీ యొక్క బ్రాండ్ ని వరల్డ్ వైడ్ విస్తరించేలా చేసింది. 2000 అనే ఇయర్ నుండి సింబియాన్ OS అనే సాఫ్ట్వేర్ ని నోకియా కంపెనీలో వాడడం జరిగింది. 2007 కల్లా నోకియా కంపెనీ అతిపెద్ద మ్యానుఫ్యాక్చర్డ్ కంపెనీగా వరల్డ్ వైడ్ గుర్తింపు తెచ్చుకుంది. ఆ ఇయర్ నుండే అంటే 2007 నుండే నోకియా కంపెనీ యొక్క పతనం స్టార్ట్ అయింది. 2007లో యాపిల్ iOS ని రిలీజ్ చేసింది. అంతేకాకుండా 2008లో ఆండ్రాయిడ్ OS release అయింది. iOS and Android OS రెండు బాగా హిట్ అయ్యాయి.
Phones, Android phones software మీద ఫోకస్ చేస్తూ ఉంటే నోకియా మొబైల్ కంపెనీ మాత్రం హార్డ్వేర్ మీద ఫోకస్ చేసింది. కొన్ని సంవత్సరాల తరువాత 2011లో ఎలోప్ అనే అతన్ని నోకియా కంపెనీ సీఈఓగా ఎన్నుకున్నారు. అతను నోకియా కంపెనీని లాభాల బాట పట్టిద్దామనుకున్నాడు. అందుకు ఇతను సిమియోన్ సాఫ్ట్వేర్ని తీసేసి మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ని నోకియా ఫోన్స్లో ఇన్స్టాల్ చేశాడు. సాఫ్ట్వేర్ మీద ఫోకస్ చేయకుండా హార్డ్వేర్ మీద ఫోకస్ చేయడం మొదటి తప్పైతే, ఆండ్రాయిడ్ ఓఎస్ని సెలెక్ట్ చేసుకోకుండా మైక్రోసాఫ్ట్ ఓఎస్ని సెలెక్ట్ చేసుకోవడం రెండవ తప్పు. ఈ చిన్న కారణం చేత నోకియా ఫోన్ కంపెనీ నష్టాల బాట పట్టింది. Mistake number 3, Adidas and Puma company shoe మ్యానుఫ్యాక్చరింగ్లో పోటీ పడుతూ ఉంటాయి. స్టోరీ ఏంటంటే ఈ రెండు కంపెనీ ఒకే కుటుంబంలో ఉండే అన్నదమ్ములకు చెందినవి. అసలైన స్టోరీలోకి వెళ్తే జర్మనీలో అడాల్ఫ్ అండ్ రుడాల్ఫ్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఈ ఇద్దరు అన్నదమ్ములకు ఒక షూ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉండేది. 1936లో వీళ్ళ కంపెనీ షూ వేసుకున్న ఒక అథ్లెట్ రేస్లో ఫస్ట్ వచ్చాడు. వాళ్ళ కంపెనీ చాలా ఫేమస్ అయింది. వాళ్ళ కంపెనీకి చాలా లాభాలు వస్తున్నాయి. కంపెనీ చాలా బాగా నడుస్తున్న టైంలో కొన్ని సమస్యలు వచ్చాయి. ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్య పర్సనల్ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఒకరి మీద ఒకరికి విభేదాలు పెరిగిపోయాయి. చివరికి ఇద్దరు అన్నదమ్ములు పెట్టిన కంపెనీ రెండు కంపెనీలుగా చీలిపోయింది. అడాల్ఫ్ దాస్లర్ తన మొదటి పేరుని చివరి పేరుని కలిపి అడిదాస్ అనే కంపెనీని స్థాపించాడు. రుడాల్ఫ్ దాస్లర్ తన కంపెనీకి ప్యూమా అని పేరు పెట్టుకున్నాడు. అన్నదమ్ముల మధ్య ఉన్న శత్రుత్వం ఈ రెండు కంపెనీల మధ్య ఒక పోటీని చూపించాయి. ఇద్దరి కంపెనీస్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ ఒకే ఊరిలో పెట్టుకున్నారు. వాళ్ళ రెండు కంపెనీస్కి ఒక బార్డర్గా ఒక చిన్న నది పారుతుంది. అన్నదమ్ముల మధ్య ఉన్న శత్రుత్వం చివరికి వాళ్ళ ఊరిని కూడా రెండుగా విడదీసింది. ప్యూమా కంపెనీ దిక్కున్న ప్రజలు ఓన్లీ ప్యూమా కంపెనీలోనే పనిచేసేవారు. అడిదాస్ కంపెనీ దిక్కున్న ప్రజలు అడిదాస్ కంపెనీలోనే పనిచేసేవారు. ఒకరి కంపెనీ మీద ఇంకొకరు కేసులు వేసుకుంటూ ఎన్నో డబ్బులు నష్టపోయారు. ఆఖరికి వాళ్ళ సమాధులను కూడా ఆపోజిట్ సైడ్స్లో కట్టించారు. కొన్ని రోజుల తర్వాత అంటే 2009లో చివరికి వాళ్ళ ఊరికి చెందిన ప్రజలు ఫ్రెండ్లీ ఫుట్బాల్ గేమ్ ఆడి ఈ కంపెనీలకు జరుగుతున్న గొడవలకు పులి స్టాప్ పెట్టారు. షూ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లలో నైక్ అతిపెద్ద కంపెనీ. ఈ నైక్ యొక్క company annual revenue $16 billion.
Finally ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. రాబోయే వీడియోలో ఒక చిన్న తప్పు వల్ల ఎక్స్రే మిషన్ని ఎలా కనుక్కున్నారో చెప్పబోతున్నాను. ఎన్నో లక్షలు పోసినా దొరకని నాలెడ్జ్ని మీ సొంతం చేస్తున్నాం. రాబోయే వీడియోస్ని తప్పకుండా చూడాలంటే కిందున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ అందరి సపోర్ట్ ఉంటే NSD programme సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. Stay tune for the tomorrow's video. Thank you for watching. Jai Hind.